Adam news కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. ఎన్టీఆర్ జిల్లా విజయవాడ ధర్నా చౌక్లో అంగన్వాడీల ధర్నా. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా చంద్రబాబు నాయుడు మాకు గుడ్ న్యూస్ చెబుతాడని, మంచి వార్త మాకు చెబుతాడని మేము ఆశతో ఎదురు చూస్తే ఆఖరికి మాకు గ్రాట్యుటీ గ్రాట్యుటీ అని చెప్పి రిటైర్మెంట్ బెనిఫిట్ని గ్రాట్యుటీ కింద మమ్మల్ని కలిపి మమ్మల్ని అందరినీ పిచ్చోళ్ళని చేసి మమ్మల్ని విధిగా సూచించారు. మేము పదివేల రూపాయల జీతంతో అలాగే లాక్కొని వస్తుంటే ఈరోజు మాకు నిరాశ మిగిల్చాడు. మేము ఎంతో మంది ఈ ఉద్యోగం చేసుకుంటూ వస్తూ మేము ఎంతో కష్టపడి చేస్తుంటే మాకు చంద్రబాబు నాయుడు మొండి చెయ్యి చూపించి గత జగన్ ప్రభుత్వం నలభై రెండు రోజులు సమ్మె చేస్తేటే అప్పుడు కూటమి ప్రభుత్వం మా వద్దకు వచ్చి మీకెందుకు మేమున్నాం, మన ప్రభుత్వం వచ్చాక మీ కోరికలు నెరవేరుస్తాం అని చెబితే ఆ కళ్ళబొల్లి మాటలు విని మేమంతా కూటమి ప్రభుత్వానికి ఓటేసి చంద్రబాబు నాయుడు గెలిపిస్తే గెలిచిన తర్వాత మమ్మల్ని మోసం చేశారన్నారు. దానికి మేము చాలా నిరాశపడ్డామని, ఆ బాధతో మేమంతా బాధపడుతుంటే ఈరోజు విజయవాడ బయలుదేరి వస్తుంటే మమ్మల్ని ఎక్కడికక్కడే పోలీసులతో అడ్డగించి బస్సులు ట్రైన్లు దింపించి ఒక ఆడవాళ్ళని కూడా లేకుండా నిర్బంధించి నానా హింసలు పెడుతున్నారు. ఇక ఇంకా చంద్రబాబు నాయుడికి మార్పు వచ్చింది అని నమ్మాం. చంద్రబాబు నాయుడుకు మార్పు రాలేదని ఈరోజు మాకు అర్థమవుతుందన్నారు. గత ముప్పై సంవత్సరాల క్రితం కూడా మమ్మల్ని గుర్రాలతో తొక్కించి నానా హింసలు పెట్టించాడు. అయినా చంద్రబాబు నాయుడుకు మార్పు వచ్చిందని మేమంతా నమ్మామని, ఆడవాళ్లపై జాలి దయ చూపిస్తాడు అని మేమంతా నమ్మామని, మేమంతా కూటమి ప్రభుత్వానికి ఓట్లు వేసి చంద్రబాబు నాయుడుని గెలిపిస్తే మాకు ఈరోజు మొండి చెయ్యి చూపించాడన్నారు. గత జగన్ ప్రభుత్వం మట్టి ఖర్చులకి ఇరవై వేలు అని చెబితే చంద్రబాబు నాయుడు శుభవార్త కింద పదిహేను వేలు అంటున్నారు. ఆయాలకు అరవై ఐదు వేలు అంటే ఈయనేమో నలభై వేలని చెప్పారు. ఇదంతా బూటకపు వాగ్దానాలను ఇక్కడికి వచ్చాక తేలిపోయింది. చూస్తూనే ఉండండి, ఆదాం న్యూస్ నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది.
చేశాయి నిన్న కానీ ఇవాళ కానీ. అదేవిధంగా వాళ్ళ అనుకూల సంఘాలు, అంగన్వాడీలతో సంబంధం లేని వాళ్ళకు ఒక సంఘం.
అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మాకు చంద్రబాబు నాయుడు గారు మాకు ఏదో గుడ్ న్యూస్ చెప్తారు, మంచి వార్త చెప్తారని మేము ఎంతో ఆశతో ఎదురు చూస్తే ఆఖరికి మాకు గ్రాడ్యుటీ గ్రాడ్యుటీ అని చెప్పి రిటైర్మెంట్ బెనిఫిట్ ని అందులో గ్రాడ్యుటీ కింద మమ్మల్ని కలిపి అందులో మమ్మల్ని పిచ్చోళ్ళు చేసి మమ్మల్ని ఆ ఇదిగా చూపించారు. మాకు చాలా నిరుత్సాహంగా ఉంది. మేము మేము ఎన్నో సంవత్సరాల నుంచి కష్టపడి మేము ఇందులోనే చేసుకుంటూ ఆ పదివేల రూపాయలు జీతంతో మేము అలాగే లాక్కొని వస్తుంటే ఈ రోజు మాకు నిరాశ చూపించారు. మేము ఎంతో మంది ఎంతో మంది ఈ ఈ ఉద్యోగం చేసుకుంటూ ఆ మేము ఎంతో కష్టపడి చేస్తా ఉంటే ఆయన మాకు ఏంటంటే మొండి చెయ్యే చూపించారు. గత ప్రభుత్వం ఏదో నలభై రెండు రోజులు సమ్మె చేస్తే ఆ రోజేమో ఈ కూటమి ప్రభుత్వం మా దగ్గరకు వచ్చి మీకెందుకు మేమున్నాము, మీకు మేము అన్ని చేసి పెడతాము అది ఇదని చెప్తే మేమందరం కూడా మేమందరం కూడా కూటమి ప్రభుత్వానికి సపోర్ట్ చేసి మేము ఓటేసి గెలిపిస్తే ఈ రోజు ఈయన కూడా మాకు మొండి చెయ్యే చూపించారు.
దాని గురించి మేము చాలా నిరుత్సాహపడి చాలా బా బాధతో ఉన్నాము. ఆ బాధతో ఈ రోజు మేము బయలుదేరి విజయవాడ వస్తుంటే మమ్మల్ని ఎక్కడికక్కడే పోలీసులతో అడ్డగించి బస్సుల్లో దింపించి ఒక ఆడవాళ్ళని కూడా చూడకుండా మమ్మల్ని నిర్బంధించి నానా హింసలు పెట్టడం. ఇంకా చంద్రబాబు నాయుడు గారు ఇంకా మార్పు వచ్చిందని మేము ఆశపడ్డాము, కానీ ఆయనలో ఏ మార్పు రాలేదని ఇప్పుడు మాకు అర్థమవుతుంది. గత ముప్పై సంవత్సరాల క్రితం కూడా ఆయన అలాగే గుర్రాలతో మమ్మల్ని తొక్కించి నానా హింసలు పెట్టారు. మేమేమనుకున్నామంటే ఆయనలో మార్పు వచ్చింది, ఆడవాళ్ళంటే సానుభూతి చూపిస్తున్నారు అని మేము నమ్మాం. ఆయన్ని నమ్మి మేము ఆయనకు ఓట్లేసి గెలిపించి ఆయన పట్టాన్ని అప్పచెప్పాం. కానీ ఆయన మాకు మొండి చెయ్యే చూపించారు. మాకు జీతం పెంచలేదు, గ్రాడ్యుటీ లేదు, అసలు ఏమీ లేదు. కనీసం గత ప్రభుత్వం మాకు మట్టి ఖర్చులు ఇరవై వేలు అని చెప్తే ఈయనేమో శుభవార్త కింద ఏమో పదిహేను వేలు అంట, తర్వాత ఏమో అంటే రిటైర్మెంట్ బెనిఫిట్ ఏమో వాళ్ళేమో లక్ష ఇరవై అని అంటే ఈయన లక్ష రూపాయలు అన్నారు. ఆ ఆయాలకేమో అరవై ఐదు వేలు అని అంటే ఏమో ఈయన నలభై రూపాయలు నలభై వేలు అని చెప్పారు. ఇదంతా కూడా బూటకపు వాగ్దానాలు అని చెప్పి మాకు ఇక్కడికి వచ్చాక అర్థమైంది.
గ్రాడ్యుయేట్తో పాటు అందరికీ నమస్కారం. నా పేరు హేమలత, కంకిపాడు ప్రాజెక్ట్ అంగన్వాడీ టీచర్ని. ఈ రోజు మేము ధర్నా చేస్తున్నామంటే గత ప్రభుత్వంలో నలభై రెండు రోజులు మేము సమ్మె చేసాము. సమ్మె చేసినప్పుడు మా కోరికలు ఏమీ ఫలించలేదు. నలభై రెండు రోజులు సమ్మె చేసినప్పుడు మా సమ్మె శిబిరాల దగ్గరకు వచ్చి ఈ ప్రభుత్వం వస్తే మీ జీతాలు పెంచుతాము, మీ కనీస వేతనం ఇస్తామని చెప్పి మాకు హామీ ఇచ్చారు. ఇంతవరకు కూడా ఆ హామీని నెరవేర్చలేదు. మహిళా దినోత్సవం సందర్భంగా మరి మాకు ఏదైనా తీపి కబురు చెప్తారేమో సీఎం గారని ఎంతో ఆశతో ఎదురు చూసిన మాకు నిరాశ ఎదురయ్యింది. కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని, మినీ అంగన్వాడీ వర్కర్ని మెయిన్ అంగన్వాడీ వర్కర్లను గుర్తించాలని anganwadi workers and helpers union తరఫున అందరినీ మా ప్రధానమైన డిమాండ్ ఏదైతే ఉందో అది పరిష్కరించాలని కోరుతున్నాము. ఈ మేము ఎన్నో మరి టీఏ బిల్లులు కానీ సెంటర్ అద్దెలు కానీ ఏది కూడా పెంచలేదు. అది కూడా మాకు మరి మెనూ ఛార్జీలు పెంచాలని చెప్పి మేము పోరాడుతున్నాము. టీఏడిఏలు కూడా ఇంతవరకు ఇవ్వలేదు. అయితే మేము ఈ రోజు మేము ప్రధానంగా మా డిమాండ్ కనీస వేతనం ఇవ్వాలి. గ్రాడ్యుటీలో కూడా స్పష్టమైన హామీ అనేది లేదు. జీవో కూడా అబద్ధపు జీవోను జారీ చేశారు. దాని వెంటనే మరి మాకు మంచి సమాచారం జీవోను సరిచేసి మాకు ఇచ్చిన హామీని నెరవేర్చాలని, కనీస వేతనం ఇవ్వాలని, గ్రాడ్యుటీని అమలు చేయాలని మేము కోరుకుంటున్నాం.
నమస్తే అండి. ఈ రోజు మహిళలు ఇలా రోడ్డు మీదకి వచ్చారు అంటే మాకు ఎన్ని ఇబ్బందులుంటే మేము ఇలా మహిళలందరం కలిసి రోడ్డు మీదకి వస్తున్నాము. మహిళా దినోత్సవం సందర్భంగా మాకు గ్రాడ్యుటీ ఇస్తామని చెప్పి ఆ రోజు మంత్రి గారు చెప్పారు. కానీ ఆ జీవో ఇస్తారేమో, మాకు మంచి తీపి కబురు వచ్చిద్దేమోనని చెప్పి మేమందరం ఎంతో ఎంతో సంతోషంగా హ్యాపీగా ఫీల్ అవుదాం అన్న మూమెంట్ లో మాకు ఎటువంటి జీవో కూడా పాస్ చేయలేదు సార్. అయితే మేము ఈ రోజు వేతనాలు పెంచమంటున్నాం, పనికి తగ్గిన జీతం ఇమ్మని చెప్పి అడుగుతున్నాము. అయితే పని భారం అయితే పెరిగిపోయింది, జీతాలు అయితే పెరగట్లేదు. అప్పుడు మేము నలభై ఐదు రోజులు మహాధర్నా చేసాము. రోడ్ల మీదకి వచ్చి పోలీసులు ఎటు పడితే అటు తిప్పించినా కూడా మేము ఎంతో ధైర్యంగా ఫైట్ చేసినా కూడా మాకు ఆ ప్రభుత్వం అయితే మినిట్స్ కాపీ ఇచ్చింది, జీతాలు పెంచుతాము అని చెప్పారు జూలై నెలలోనే. కానీ ఇప్పుడు దాకా కూడా ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎటువంటి జీతాలు అనేది మాకు ఇప్పుడు దాకా పెంచలేదు, వేతనాలు పెంచలేదు. మినీ వర్కర్స్ ని మెయిన్ వర్కర్స్ లా చేస్తామన్నారు, ఆ జీవో కూడా పాస్ చేయలేదు. గ్రాడ్యుటీ ఇస్తామని చెప్పి న్యూస్ పేపర్స్ లో వచ్చినాయి. కానీ మహిళా దినోత్సవం రోజు గ్రాడ్యుటీ అయినా ఇస్తారు, తీపి కబురు చెప్తారులే అని చెప్పి మా టీచర్స్ అందరూ కూడా ఎంతో అట్రాక్టివ్ తో చూస్తున్న మూమెంట్ లో కూడా అలాంటి పాత జీవో ఇచ్చేసి పంపించేశారు. కానీ మాకు జీతాలు పెంచాలి. పిల్లలు చూస్తే ఎక్కువ మంది వస్తారు మా స్కూల్ కి, చిన్న చిన్న పిల్లలు. వాళ్ళని మేము ఎలా హ్యాండిల్ చేస్తున్నామంటే మా ఎంత చాలా మంది పిల్లలు వస్తారు, కానీ గర్భిణీ బాలింతలకి మళ్ళీ చిన్న పిల్లలకి ప్రతి నెల వెయిట్, హైట్, ఆన్లైన్ అటెండెన్స్ లు ప్రతి ఒక్క వర్క్. ఇప్పుడు కొత్తగా ఫేస్ యాప్లు అని చెప్పి కొత్త కొత్త యాప్లు తీసుకుని వస్తున్నారు. కానీ మేము చేస్తున్నాం, వర్క్ చేస్తాము, దానికి తగినట్టుగా మీరు జీతాలు పెంచితే ఆ వర్క్ కూడా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలుసుకు తెలుపుతున్నాను. Thank you.
Judgement మూడు నెలల కన్నా రిజర్వ్లో ఉండటానికి లేదు.
A P Anganwadi workers workers and helpers మూడు యూనియన్లు ఈ రోజు ఇరవై ఏడు జిల్లాల నుండి అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లు విజయవాడకు మా సమస్యల కోసము, ప్రధానమైన మా జీతం పెంచాలనే సమస్య కోసం మేము ఇక్కడ అంతా వచ్చి ఉన్నాము. ఇరవై ఏడు జిల్లాల వాళ్ళ అంగన్వాడీ వర్కర్స్, హెల్పర్స్ ఇక్కడ ఉన్నాము. మేము నలభై నలభై రెండు రోజులుగా సమ్మె చేసినప్పుడు, జగన్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు మా టెంట్ల కింద వచ్చి ఈ నాయకత్వం, ఇప్పుడున్న నాయకత్వం అందరూ మాకు ఆ సపోర్ట్ చేసి, మేము మీరు ఇలాగే ధర్నాలు చేయండి, మేము వచ్చిన తర్వాత మీకు జీతాలు పెంచుతాము, మీ సమస్యలు ఏమున్నాయో మేము తీర్చుతాము అని చెప్పి చెప్పడం జరిగింది. కానీ ఇప్పటికి వచ్చి ఎనిమిది నెలలైనా కూడా మాకు తూతూ మంత్రంగా అసలైన మెయిన్ అయిన సమస్యను, జీతాలు పెంచే సమస్యను పట్టించుకోకున్నట్ల, బడ్జెట్ లేదంటూ, మాకు ప్రాబ్లమ్స్ ఉన్నాయంటూ, మా సమస్యల మెయిన్ సమస్య తీర్చుకోకున్నట్ల గ్రాడ్యుటీ ఇస్తున్నాము, తర్వాత చనిపోతే పదహైదు వేలు ఇస్తున్నాము అని తూతు మంత్రంగా అవి కూడా జీవోలు వేరే విధంగా మామూలుగా కోర్టు పరంగా ఉన్న దాని కాకుండా వాళ్ళ సొంతంగా చెప్తున్నారు, సొంతంగా జీవోలు అమలు చేస్తున్నారు. కానీ ఇది విరుద్ధము. ఈ రోజు ఇంతమంది మహిళల్ని రోడ్డు మీదకి తీసుకొని వచ్చిన ఈ ప్రభుత్వాన్ని మేము వ్యతిరేకిస్తున్నాము. తక్షణమే బాకీ జీతాలు పెంచి గ్రాట్యుటీని అమలు చేసి, పెన్షన్ పథకము, ఈఎస్ఐ పథకము అమలు చేసి, సంక్షేమ పథకాలు అమలు చేసి చేస్తే మేము ఉంటాము. లేదా మళ్ళీ నలభై మూడవ రోజు సమ్మెను మా మళ్ళీ నలభై మూడో రోజు సమ్మెను చేస్తామని మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఈ రో ఈ రోజు ఉన్న రేట్ల ప్రకారము ఒక కుటుంబానికి ఎంత అవుతుందో సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది. దాని ప్రకారంగా మేము ఇరవై ఆరు జీత ఇరవై ఆరు వేల జీతాన్ని కోరుచున్నాము. అంగన్వాడీలను ప్రభుత్వ ఉద్యోగులుగా చేయాలని కోరుచున్నాము. ఈఎస్ఐ పిఎఫ్ ఇవ్వాలని కోరుతున్నాము. మమ్మల్ని అందరినీ ప్రభుత్వ ఉద్యోగులుగా చేయాలని కోరుతున్నాము. ఈ ప్రభుత్వము మమ్మల్ని కనికరించి మాకు అన్ని మా డిమాండ్లను నెరవేర్చాలని కోరుచున్నాము.
నమస్తే అండి. మేము ప్రకాశం జిల్లా చీమకుర్తి మండలం నుంచి వచ్చాము. మాది మద్దిపాడు ప్రాజెక్టు. మేము ఇక్కడికి విజయవాడ చేరుకోవడానికి ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే, మా ప్రధానమైన సమస్య మాకు జీతాల సమస్య ఉంది. ఆ జీతాలని మేము పోయిన సారి జగన్ ప్రభుత్వంలో కూడా నలభై రెండు రోజులు సమ్మె చేశాము. దాని ప్రతిఫలం ఆ ప్రభుత్వం ఇవ్వలేదు. మళ్ళీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చింది. ఈ ప్రభుత్వం కూడా మమ్మల్ని ఈ విధంగానే మళ్ళీ చాలా సమస్యలకి, ఒత్తిళ్ళకి మానసికంగా గురి చేస్తూ ఉంది. మాకు జీతాలు లేకుండా మా కుటుంబం జరగాలంటే మాకు ఇబ్బందిగా ఉంది. అందువల్లే మేము మెయిన్ గా ఈ ఉద్దేశంతో ఇక్కడ చేరుకున్నాము. మొన్న మార్చి ఎనిమిదిన మాకు మహిళా దినోత్సవం సందర్భంగా తీపి కబురు చెప్తారనే మేము చంద్రబాబు నాయుడు గారి నుంచి ఆశించాము. అలాంటిదేమి మాకేమి మా మహిళల పట్ల ఏమి సానుకూలంగా ఏమి చంద్రబాబు నాయుడు గారు మాకు ముఖ్యమంత్రి గారు స్పందించలేదు. అందువల్లే మేము ఈ రోజు ఈ ధర్నాకి ఇక్కడికి రావడం జరిగింది.
నువ్వు ఇప్పుడు మాత్రమే ప్రార్థన చేసుకోవాలి, ఈ మాత్రమే చేసుకోవాలి.